హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు గుడ్ న్యూస్, మూడు రోజుల్లోనే పరిష్కారం. అత్యవసర సమయాలలో ఈపీఎఫ్ఓ క్లెయిమ్కి నెలల తరబడి నిర్లక్షించవలసిన అవసరం లేదు. క్లెయిమ్ సెటిల్మెంట్లను వేగవంతం చేస్తూ కేంద్రం ప్రకటన జారీ చేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అటానమస్ ప్రక్రియ ద్వారా మార్చి ఆరవ నాటికి దాదాపు రెండు పాయింట్ పదిహేను కోట్లు ఈపీఎఫ్ఓ క్లెయిమ్లను పరిష్కరించింది. గత ఏడాదితో పోలిస్తే ఇది రెట్టింపు మొత్తాన్ని సోమవారం కేంద్రం పార్లమెంటుకు వెల్లడించింది. గత ఆర్థిక సంవత్సరంలో ఈపీఎఫ్ఓ కింద ఎనభై తొమ్మిది పాయింట్ యాభై రెండు లక్షల క్లెయిమ్లను పరిష్కరించనున్నట్లు పేర్కొంది. ఈపీఎఫ్ఓలో విత్డ్రాకు సంబంధించిన క్లెయిమ్ల పరిష్కారం దాదాపు అరవై శాతం ఆటో మోడ్లోనే జరుగుతున్నాయని కేంద్ర కార్మిక సహాయ మంత్రి శోభా కారంద్లాజే లోక్సభలోని ఒక ప్రశ్నకు సోమవారం లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. ఆటో మోడ్ ద్వారా అడ్వాన్స్ క్లెయిమ్ల ప్రాసెసింగ్ పరిమితిని కూడా లక్ష రూపాయలకు పెంచనున్నట్లు మంత్రి తెలిపారు. అనారోగ్యం, ఆసుపత్రిలో చేరడం వంటి క్లెయిమ్లతో పాటు గృహ నిర్మాణం, విద్య, వివాహం కోసం పాక్షిక ఉపసంహరణలను కూడా ఆటో మోడ్ కింద ప్రారంభించామని, ఆటో మోడ్ కింద క్లెయిమ్లు కేవలం మూడు రోజుల్లోనే ప్రాసెస్ చేస్తామని మంత్రి సభకు తెలిపారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మార్చి ఆరు నాటికి ఈపీఎఫ్ఓ చారిత్రాత్మక గరిష్ట స్థాయి రెండు పాయింట్ పదహారు కోట్ల క్లెయిమ్ సెటిల్మెంట్లను సాధించిందని, ఇది రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఎనభై తొమ్మిది పాయింట్ యాభై రెండు లక్షలకు పెరిగిందని మంత్రి తెలిపారు. అలాగే ఈపీఎఫ్ఓ సభ్యులకు సంబంధించిన వివరాల్లో తప్పులు సరిదిద్దుకునే ప్రక్రియను సరళతరం చేసినట్లు మంత్రి వెల్లడించారు. ఆధార్ ధృవీకరించబడిన యూఏఎన్ కలిగి ఉన్న సభ్యులు ఎటువంటి ఈపీఎఫ్ఓ ప్రాసెస్ లేకుండా సొంతంగా తప్పులు సరిదిద్దుకోవచ్చని తెలిపారు. ప్రస్తుతం తొంభై ఆరు శాతం తప్పుల సవరణ ఎటువంటి ఈపీఎఫ్ ఆఫీసుల జోక్యం లేకుండా జరుగుతున్నాయని, తొంభై తొమ్మిది శాతానికి పైగా క్లెయిములు ఆన్లైన్ మోడ్ ద్వారా స్వీకరిస్తున్నట్లు వెల్లడించారు. మార్చి ఆరు నాటికి ఆన్లైన్ మోడ్ ద్వారా ఏడు పాయింట్ పద్నాలుగు కోట్ల క్లెయిమ్లు ఆన్లైన్ మోడ్ ద్వారా దాఖలైనట్లు తెలిపారు. బదిలీ క్లెయిములకు ఆధార్ ధృవీకరించబడిన యూఏఎన్లను కూడా తొలగించనున్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం పది శాతం బదిలీ క్లెయిములకు మాత్రమే సభ్యులు యజమాని ధృవీకరణ అవసరమని అన్నారు. కేవైసీ కంప్లైంట్లు యూఏఎన్లు నిర్దేశించిన ప్రమాణాలను అనుగుణంగా ఉంటే క్లెయిమ్ ఫారంతో పాటు చెక్ లీఫ్ను సమర్పించవలసిన అవసరం కూడా సడలించబడింది. ఈపీఎఫ్ఓ ఖాతాలను తప్పుగా లింక్ చేసిన వారికి డీ లింక్ సౌకర్యాలు కూడా అందించింది. దీని ద్వారా జనవరి పద్దెనిమిది నుంచి ఫిబ్రవరి చివరి వరకు యాభై ఐదు వేల కంటే ఎక్కువ మంది ఖాతాలను డీ లింక్ చేశారు. Thank you for watching this video.